ప్రభునామమునకు మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ నా వందనాలండి. ఈరోజు మనం పరిశుద్ధ గ్రంథంలో నుంచి యోహాను సువార్త 15వ అధ్యాయం 5వ వచనం చదువుకుందాం. ఎవడు నాయందు నిలిచియుండునో, నేను ఎవని యందు నిలిచియుందునో వాడు బహుగా ఫలించును. దేవుడు మనందరం ఫలించాలని ఆశపడుచున్నారు. ఫలించాలంటే మనం దేవుని వాక్యమందు నిలిచి ఉండాలి. దేవుని వాక్యమందు నిలిచి ఉండాలి అంటే మనకు కొన్ని ప్రతికూల పరిస్థితులు ఎదురైనప్పుడు, అంటే మన ఇంట్లో కానీ, మన పని స్థలంలో కానీ, మనం చదువుకునే స్థలంలో కానీ కొన్ని వ్యతిరేకమైన పరిస్థితులు ఎదురైన వచ్చినప్పుడు వాక్యానుసారంగా జీవించాలి. అటు వాక్యానుసారంగా జీవించే కృపను దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. మనమందరం లేచి నిలబడినట్లయితే ప్రార్థన చేసుకుందాం. దేవా, ఈరోజు మీరు మాతో మాట్లాడిన రీతిగా ప్రతి ఒక్కరము వాక్యానుసారంగా జీవించి మేమందరం బహుగా ఫలించే అట్టి కృపను మా అందరికీ దయచేయునుగాక. ఆమేన్.
హలో, ఏంటి ఫోన్ చేసావు? అవునా, ఇందాక చర్చ్లో ఉన్నాను, అందుకే కాల్ లిఫ్ట్ చేయలేదు. ఏంటి సంగతి? ఓహో, ఈవినింగ్ మూవీ ఉందా? ఏ టైంకి? 6 o'clockకా? ఓకే, ఎక్స్ట్రా టికెట్స్ ఉన్నాయి కదా, మా ఫ్రెండ్ కూడా వస్తుంది. వస్తున్నావు కదా, తను కూడా వస్తుంది మూవీకి. సరే, ఈవినింగ్ కలుద్దాం.
ఏంటి ఇప్పుడే కదా మనం చర్చ్ నుంచి వచ్చాము, అప్పుడే మూవీ టికెట్స్ అంటున్నామేంటి? ఇప్పుడే కదా మనం వాక్యం విన్నాము.
అంటే ఆల్రెడీ మా ఫ్రెండ్ టికెట్స్ తీసుకుంది కదా, మూవీకి వెళ్ళకపోతే వేస్ట్ అయిపోతాయి. ఈసారికి వెళ్దాంలే.
మరి ఇంట్లో ఏం చెప్దాము? మరి మీ డాడీ ఒప్పుకోరు కదే.
మా డాడీకా ఈవినింగ్ పైథాన్ క్లాస్ ఉందని చెప్తానులే. నువ్వు కూడా మీ డాడీకి ఏదో ఒకటి చెప్పు.
సరేనే అయితే.
బాయ్, ఈవినింగ్ కలుద్దామే.
Okay, bye.
ఇది రాతి నేలను సూచిస్తుంది, త్రోవ పక్కన పడిన విత్తనాలను సూచిస్తుంది.
ఏవండి, ఈ మధ్య దేవుడు మన జీవితాల్లో చాలా గొప్ప కార్యాలు చేస్తున్నాడు కదండి. మన కుటుంబ విషయంలో, మీ ఉద్యోగం విషయంలో దేవుడు మనల్ని బహుగా ఆశీర్వదించాడు కదండి.
అవును కీర్తన, నిజమే. దేవుడు మన జీవితంలో చాలా గొప్ప కార్యాలు చేశారు.
ఏవండి, ఈ మధ్య నేను విన్నాను ఎవరో చెప్పుకుంటుంటే క్రైస్తవులుగా ఉన్న వారిని ఉద్యోగంలో నుండి తీసేస్తున్నారంటండి.
అయినా నేను పనిచేసే ఉద్యోగ స్థలంలో నేను క్రైస్తవునని నేను ఎవరికి చెప్పలేదులే కీర్తన. వాళ్ళు వెళ్ళిన ప్రతి చోటికి నేను వెళ్తున్నాను, వాళ్ళు చేసిన ప్రతి కార్యంలో నేను కూడా పాలు పంచుకుంటున్నాను. నువ్వేం భయపడనక్కర్లేదులే కీర్తన.
సరే అండి.
ఇది రాతి నేలను సూచిస్తుంది.
హాయ్ వదినా, ఎలా ఉన్నావు?
నేను బాగున్నాను వదినా, నువ్వెలా ఉన్నావు?
నేను బానే ఉన్నా. ఇంతకీ ఏంటి తలతల్లాడిపోతున్నావు?
ఆ బాగుందా?
బాగుంది వదినా. ఎప్పుడు కొన్నావు?
ఇది మొన్న పండగ మామూలుకి వచ్చిన డబ్బులతో కొన్నా వదినా. ఇంతకీ నువ్వు మొన్న వెళ్ళావా?
ఎక్కడికి?
అదే మొన్న ఆదివారం చర్చికి వెళ్ళావా?
లేదు వదినా, సండే ఆఫీస్కి వెళ్తే డబుల్ శాలరీ ఇస్తా అన్నారు, అందుకే ఆఫీస్కి వెళ్ళా. ఇల్లు గడవాలంటే డబ్బులు కావాలి కదా మరి.
అంతేలే, చర్చికి ఇవాళ కాకపోతే రేపన్నా వెళ్ళొచ్చు. డబ్బులు ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు సంపాదిస్తాం?
అవును, ఇంతకీ ఎలా ఉంది నీ వడ్డీ వ్యాపారం?
ఏం వ్యాపారమో ఏమో, తలకాయ నొప్పి వస్తుంది. తీసుకున్న వాళ్ళు ఇవ్వనే ఇవ్వట్లేదు వదినా.
ఇంతకీ ఎంతకి ఇస్తున్నావు ఏంటి?
బయట అయితే 20కి ఇస్తాను, నీకు కావాలంటే 10కి ఇస్తానులే వదినా.
చూసి వదినా, నేను కూడా 2 లక్షలు తీసుకుంటాను.
అమ్మో, ఇంకంతకన్నా తగ్గలేను వదినా. అయినా చుట్టాలు చుట్టాలే, డబ్బులు డబ్బులే. నేను వసూలు కలెక్ట్ చేసుకోవాలి, వెళ్తున్నా వదినా.
సర్లే, నేను కూడా ఆఫీస్కి వెళ్ళాలి.
ఇది ముండ్ల పొదలలో పడిన విత్తనాలను సూచిస్తుంది.
Praise lord Reena.
Praise lord అక్క.
ఎలా ఉన్నావురా?
బాగున్నాను అక్క, మీరు బాగున్నారా?
బాగున్నానురా.
ఎట్లా ఉందక్క ఇంట్లో పరిస్థితులన్నీ?
దేవుని కృప వల్ల అంతా బాగానే ఉందిరా. సంఘంలో చెప్పబడుతున్న వాక్యంను పట్టుకొని ఎప్పుడైతే ఆ వాక్యానుసారంగా ముందుకు వెళ్తున్నామో పరిస్థితులన్నీ చాలా బాగున్నాయిరా. ఫ్యామిలీలో కూడా ఎంతో సమాధానం, నెమ్మది దేవుడిచ్చాడు.
పిల్లలు ఎలా ఉన్నారు అక్క?
పిల్లలైతే చాలా బాగున్నారురా. స్కూల్లో కూడా వాళ్ళు చక్కగా మంచి ర్యాంకులు కొడుతున్నారు. అదే రీతిగా చెప్పాలంటే ప్రతిరోజు ఉదయం సాయంత్రం కూడా పిల్లలు ఎంతో చక్కగా ప్రార్థన చేస్తున్నారురా.
మంచిదక్క.
సరే కానీ మరి మీ పరిస్థితులు ఎలా ఉన్నాయిరా? ఇంట్లో ఎలా ఉంది?
దేవుని దయ వల్ల అంతా బాగానే ఉందక్క. మందిరంలో చెప్పబడిన వాక్యంని బట్టి మేము కూడా రోజు ఇంట్లో ఫ్యామిలీ ప్రేయర్ పెట్టుకోవడం వల్ల మా ఇంట్లో కూడా ఎన్నో మార్పులు చూసానక్క.
అవునరా.
బట్టి మేము కూడా రోజు ఇంట్లో ఫ్యామిలీ ప్రేయర్ పెట్టుకోవడం వల్ల మా ఇంట్లో కూడా ఎన్నో మార్పులు చూసానక్క.
అవునరా, మరి నీ పర్సనల్ లైఫ్ ఎలా ఉందిరా?
నా పర్సనల్ లైఫ్ బాగానే ఉందక్క. దేవుని దయ వల్ల, వాక్యానుసారంగా నేను జీవించడం వల్ల దేవుడు నాకు ఇంతటి పొజిషన్ ఇచ్చి మంచి జాబ్లో నేను స్థిరపడడానికి నాకు దయచేశాడు అక్క.
సరేరా, మన ఇద్దరం కలిసి దేవుడు మన జీవితాల్లో చేసిన ఈ కార్యాలని మనం సాక్ష్యం రూపంలో మన సేవకురాల దగ్గరికి వెళ్ళి మనం పంచుకుందాం.
సరేనక్క.
సరేరా. ప్రైజ్ లాడక్క.
ప్రైజ్ లార్డ్ అక్క.
ప్రైజ్ the lord అమ్మా. ఏంటి సంగతులు, ఎలా ఉన్నారు?
బాగున్నాం అక్క, మీరు బాగున్నారా అక్క?
బాగున్నామక్క.
మేము మా జీవితంలో జరిగిన గొప్ప కార్యంలో మీకు చెప్పాలని, సాక్షి రూపంలో చెప్పాలని ఇట్లా వచ్చామక్క.
అక్క, దేవుడు మా కుటుంబంలోనూ మా పిల్లల జీవితంలోనూ మా జీవితాలు ఎన్నో గొప్ప కార్యాలు చేశారక్క. దాన్ని మేము మీకు చెప్దామని ఇలాగనే వచ్చామక్క.
ప్రభు నామమునకు మహిమ కలుగును గాక. దేవుడు మీ కుటుంబాలను ఆశీర్వదిస్తాడు. ఆమేన్. Praise the Lord.
Praise లాడక్క.
Praise Lord.
ఇవి మంచి నేలలో పడిన విత్తనాలను సూచిస్తుంది. ఇప్పుడు మనం చూసిన నాటికలో ఒక్కొక్కరి జీవిత విధానం లేకపోతే జీవన శైలి వారి యొక్క హృదయాలను సూచిస్తున్నాయి. కొందరైతే దేవుని వాక్యానుసారంగా జీవించి వారి జీవితాల్లో గొప్ప సంతోషాన్ని, సమాధానాన్ని అనుభవిస్తున్నారు. మరి కొందరైతే నామకార్థపు భక్తి చేస్తూ తల్లిదండ్రుల కోసం మందిరానికి వస్తూ తర్వాత లోకంలో కలిసిపోయి జీవిస్తున్నారు. ఇంకొందరైతే దేవునికి, వాక్యానికి లోబడి జీవించాలని ఆశ ఉన్న ప్రతికూల పరిస్థితులు వచ్చినప్పుడు వారు కనీసం క్రైస్తవులని చెప్పుకోవడానికి కూడా వారు ఇష్టపడకుండా వారి ఉద్యోగ స్థలాల్లో ఈ లోకస్తులు ఎక్కడికి వెళ్తున్నారో అక్కడికి వెళుతూ వారు చేసే కార్యాలన్నీ చేస్తున్నారు. ఇంకొంతమంది అయితే దేవుని ప్రేమకు, దేవుని వాక్యానికి ప్రాముఖ్యతనివ్వకుండా ఈ లోకములో ఉన్న ధనానికి, ధన వ్యామోహాలకి ప్రాముఖ్యతనిచ్చి లోకాశల్లో పడిపోతున్నారు. ఎవరైతే దేవుని వాక్యములో నిలిచి ఉంటారో వారి ఈ లోకంలో గొప్ప ఫలభరితమైన జీవితాన్ని జీవిస్తారు. అలాగే పరలోకములో కూడా దేవునితో యుగ యుగాలు నిత్యత్వంలో ఉంటారు.
ఆమేన్. దేవునితో యుగ యుగాలు నిత్యత్వంలో ఉంటారు. దేవుడి అటు కృప మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.